Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శుక్రవారం. ఇక మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దిగుమతి విషయానికి వస్తే ఇక మొట్టమొదట వేలంపాట్లు స్టార్ట్ అయ్యే ఈ Bhagyalakshmi, G P R, N S R, S M B, Madina, J B T, Veerabhadra ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడైతే దిగుమతి అయితే అన్ని మండీలకి అయితే పెరగడం జరిగింది. చాలా ఎక్కువగానే వచ్చింది. కొన్ని మండీలకి రోడ్ల వరకు కూడా వచ్చేసాయి. కొన్ని మండీలకి రెండు పక్కల కూడా రావడం జరిగింది. పై పక్క ఫస్ట్ లైన్లో. ఇక second line T V S, C M H, M R, K A, K G N, S G S, Varma. ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా కూడా ఇక్కడ ఎంఆర్ మండికి, టీవీఎస్ మండికి ఇంకా రెండు మూడు మండీలకి అయితే దిగుమతి అయితే తగ్గింది. కొన్ని మండీలకు వచ్చి నిన్నలాగే వచ్చింది, కానీ పై పక్క అయితే దిగుమతి అయితే ఎక్కువ వచ్చింది, కింద పక్క నిన్నలాగా ఉంది. ఇక టోటల్ మీద చూసుకుంటే దిగుమతి అయితే నిన్నకంటే పోల్చుకుంటే ఈరోజు అయితే ఇరవై ముప్పై శాతం అయితే దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఇక ఇంకా యాక్షన్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా ముప్పై నిమిషాలు టైం ఉంది. యాక్షన్ అయినా ఒక ఐదు ఆరు మండీల యాక్షన్ స్టార్ట్ అయ్యి అయిపోయేలోపు నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ధరలు ఎలా ఉన్నాయో వివరిస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.